నమస్తే, నేను మీ Soujanya. ఇది మా అమ్మాయి, ఇది గ్రాడ్యుయేషన్ డే అనమాట. U.S.A లో న్యూయార్క్ న్యూ జెర్సీలో క్యామ్డన్లో చేస్తుంది, రట్గర్స్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ డే అనమాట తను. అందుకని చెప్పేసి ఆ వీడియో తీస్తున్నాను. తను ఎలా వెళ్ళింది అమెరికాకి, అది అవన్నీ వివరాలు కావాలంటే మీరు మెసేజ్ చేయండి, నేను అవన్నీ పెడతాను. కానీ తను అంత కష్టమేమీ వెళ్ళలేదు, కష్టపడేమీ వెళ్ళలేదు. కాకపోతే కొద్దిగా ఇదైంది, ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తూ ఉంది. తన ఫొటోస్, వాళ్ళందరూ వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట. ఆ క్యాప్కి ఆ కోటుకి $150 వాళ్ళు వసూలు చేశారు. ఇది కాలేజీ బయట తను అయిపోయాక గ్రాడ్యుయేషన్ ఫోటోలు దిగిందనమాట. సరే, నా సబ్స్క్రైబర్లు చూస్తారని చెప్పి, నాకు ఒక డాటరు ఒక సన్ను తెలుసు కదా మీకు అందరికీ. అదే అమ్మాయి ఏమో U.S.A లో ఉంటుందన్నమాట. రీసెంట్గా 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిందనమాట. అందుకని చెప్పేసి ఇది U.S.A graduation సంబరాలు.